ఈ వేసవి కాలంలో కూల్ డ్రింకులకు బదులుగా ఇలా మనం కర్బూజా మిల్క్ షేక్ చేసుకొని తాగటం వల్ల ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా చెక్కు తీసుకొని ఇలా మస్క్ మిలాన్ని కట్ చేసుకొని ఇందులో ఉన్న గింజలని సపరేట్ చేసుకుందాం. మిక్సీ జార్ని తీసుకుని అందులో కట్ చేసి ఉంచుకున్న కర్బూజా ముక్కలు, స్వీట్ కోసం జాంగ్రీ ఒక స్పూన్, ఇక్కడ షుగర్ వాడటం లేదు, అలానే తేనె ఒక స్పూన్, అలానే ఫ్లేవర్ కోసం స్ట్రాబెర్రీ సిరప్ ఒక స్పూన్, మిల్క్ ఒక అరకప్పు వేసుకొని మొత్తాన్ని మిక్సీ పట్టుకుందాం. అంతే, కర్బూజా మిల్క్ షేక్ రెడీ. ఒక గ్లాసుని తీసుకుని అందులో రెడీ చేసుకుని ఉంచుకున్న జ్యూస్ని వేసుకుందాం. పైన ఒక స్పూన్ సబ్జా గింజలు, నానబెట్టి ఉంచుకున్న సబ్జా గింజలు, అలానే డ్రై ఫ్రూట్స్, అలానే కొంచెం హనీ, అలానే కొంచెం స్ట్రాబెర్రీ సిరప్ వేసుకుందాం. దీని రుచి చాలా బాగుంటుంది. ఈ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి.